గం గణపతయే నమః. గరుడ పురాణంలో ఇప్పుడు మనం జ్వర నిదానం గురించి తెలుసుకుందాం. ధన్వంతరి ఈ విధంగా చెప్పాడు. నేను ఇప్పుడు జ్వరం యొక్క నిర్ధారణ శాస్త్రమును అన్ని రకముల జ్వరములను సమగ్రంగా తెలుసుకోవడానికి వివరిస్తాను. ప్రకోపించిన శివుడు దక్షుని యాగమును నాశనం చేసే సమయమున క్రోధంతో తన మూడవ కంటిని తెరిచాడు. నుదుట ఉన్న ఆ కంటిని తెరచుట వలన జ్వరం పుట్టినది. వైద్య పరిభాష యందు దీనిని రోగపతి, రోగములకు ప్రభు అంటారు. దీనికి పాప్మ, మృత్యురాజం, అశనం, అంతకం అంటే అంతమొందించిన వాడు అనునవి పర్యాయ పదములు కలవు. ఇది అనారోగ్య ప్రవర్తన వలన కలుగుతుంది. ఇది సన్నిపాతమును కలిగిస్తుంది. స్పృహ లేకుండా పీడించుచున్న ఉష్ణోగ్రత, ఇటువంటి క్రూరమైన బాధ అన్ని రకముల జంతువుల్లోనూ కనబడుతుంది. అచేతన పదార్థములందు కూడా ఇలా జరుగుతుంది. ఏనుగుల యందు ఈ రోగమును పాకల, కూటపాకల లేక హస్తి వాత జ్వరమంటారు. గుర్రములలో అభితాపమంటారు. కుక్కల యందు అలర్కమంటారు. మేఘములందు ఇంద్రమదం, నీటి యందు నీలిక, మూలికల యందు జ్యోతిస్, నేల యందు ఊషరమంటారు. కఫం యొక్క అస్తవ్యస్తత వలన కొన్ని గుర్తులు కనపడతాయి. అవి ఎక్కువ దగ్గు వచ్చుట, డోకు వచ్చినట్లు కనిపించుట, పడిశం జలుబు, బిర్రబీగ తీసుకొని శరీరం గట్టిగా ఉండుట అంటే కరుకుగా ఉండుట, చర్మం చల్లబడుట, ప్రతి అవయవం నొప్పుగా ఉండుట, ఇవి గుర్తులు. రోజులు గడిచిన కొలది ఈ గుర్తులు పనిచేస్తూ వృద్ధి చెందుతాయి. సరి అయిన చికిత్స అందించకపోవుట లేక విరుద్ధమైన చికిత్సను కొనసాగించడం వలన ఇది ప్రేరేపించబడుతుంది. ఆమజ్వరం యొక్క లక్షణములు, చిహ్నములు. మలబద్ధకం వలన కలుగు జ్వరం ఏమనగా ఆకలి లేకుండుట, అజీర్ణం, శరీరం బిరుసుగా ఉండుట, బద్ధకం, గుండెలో మండుచున్నట్లు అనిపించుట, రోగ లక్షణంలో తిరిగిపడుట, మైకం కమ్ముట, ఆయాసం, బాగా నలగగొట్టినట్లుండుట, కఫం, పిత్తం, వాతం సరిగా ఉండకపోవటం, చొంగకారుట, విపరీతమైన దగ్గు, ఆకలి లేకపోవుట, నోటిలో తీయగా ఉండునట్లు తడి, శరీరం నిగనిగలాడుట, ఉష్ణోగ్రత, అవయములు బరువెక్కుట, అధికంగా మూత్ర విసర్జనం, అరగకపోవుట లేక ఉత్తగా ఉండుట, ఇవి అన్నీ ఈ జ్వరం యొక్క లక్షణములు. నిరామజ్వరమునందు అంటే మలబద్ధకం లేని జ్వరమునందు ఆకలి వలన కృశించుట, అవయములన్నీయు తేలికగా ఉండుట, ఉష్ణోగ్రత తగ్గుట, 8 రోజులలో జ్వరం మరలా తిరగబెట్టుట, ఇవి అన్నీ చిహ్నములు. వేర్వేరు రకముల జ్వరములు వస్తే వాటి వాటి లక్షణములు తెలుస్తూ ఉంటాయి. వాయువు పిత్తం కలిసినప్పుడు ఒక రకమైన జ్వరం వస్తుంది. అప్పుడు ఇప్పుడు చెప్పబోయే గుర్తులు కనపడతాయి. తలనొప్పి, మూర్ఛ, డోకు వచ్చుట, మండుచున్నట్లు అనిపించుట, శరీరంలో మంట, గొంతు పాడుపోవుట, దాహం, నోరు పొడిపోవుట, కీళ్ళ నొప్పులు, నిద్ర లేకపోవుట, సంభ్రమం, గగుర్బాటు రోమములు, ఆవలింతలు, పిచ్చిగా మాట్లాడుట, ఇవి రోగ లక్షణములు.
శ్లేష్మ వాయువులు అస్తవ్యస్తంగా ఉంటే, అంటే సరిగా లేకపోతే ఇప్పుడు చెప్పబోయే చిహ్నములు కనిపిస్తాయి. ఉష్ణోగ్రత పడిపోవుట, ఆకలి లేకపోవుట, కీళ్ల నొప్పులు, తలనొప్పి, శ్వాస తీసుకునుట కష్టమగుట, తరచుగా దగ్గు వచ్చుట, శరీరం చర్మం రంగు మారుట, ముఖం పాలిపోవుట, సోమరితనం, చలిగా ఉండుట, చీకటి అనిపించుట, తల తిరుగునట్లు అనిపించుట, ఆయాసం, ఇవి అన్ని రోగ లక్షణములు. శ్లేష్మం పిత్తం సరిగా లేనప్పుడు వచ్చు జ్వర లక్షణములు: చలి, కరుకుగా పొడిగా చర్మం ఉండుట, అధికమైన చెమట, శరీరం మండునట్లు ఉండుట, నిలకడ లేకుండుట, దాహం, దగ్గుట, పైత్యరసం, కఫం, మూర్ఛపోవుట, మైకం, నిద్రమత్తు, చొంగకారుడు, అధికంగా ఉమ్మికారుట, ఇవి అన్ని రోగ లక్షణములు. కఫవాత పిత్తములన్నీ అస్తవ్యస్తంగా ఉండి జ్వరం వచ్చినప్పుడు దానిని సన్నిపాత జ్వరం లేక అభిన్యాస జ్వరం అంటారు. పైన తెలిపిన రోగ లక్షణములే కాక క్రింది లక్షణములు కూడా కనపడతాయి. శరీరం మండుచున్నట్లు ఉండుట, చలి వేడి ఒకదాని తరువాత ఒకటి వచ్చుట, తల తిరుగుట, పగటి నిద్ర, రాత్రి జాగరణ, ఇవి అదనపు లక్షణములు. రోగి పూర్తిగా నిద్రపోతాడు లేక అసలు నిద్రపోడు. ఒకప్పుడు రోగి ఎక్కువగా చెమట పడుతుంది, ఒకప్పుడు అసలు చెమట పట్టదు. ఇతడు పాటలు పాడుట, నృత్యం చేయుట మరియు నవ్వుట మొదలగు పనులు చేయును. సహజంగా శరీరం తన పనులు చేయలేకపోతుంది. కళ్ళు ఎరుపు ఎక్కుట, గుంటలు పోయి లోతుగా ఉండు కళ్ళు కన్నీళ్లు కలిగియుండుట, కనురెప్పలు వాలిపోవుట, పిక్కలు, పక్కలు, కీళ్ళు, తల మరియు ఎముకలలో బాధ కలిగించుండును. తల తిరుగుతున్నట్లు కళ్ళు తిరుగుతున్నట్లు ఉంటుంది. చెవులు మోతలు, చెవిపోటు, చాలా చలిగా ఉండుట లేక అసలు చలి లేకుండుట ఒకదాని వెంబడి ఒకటి జరుగును. నాలుక మండుట లేక గరుకుగా ఉండుట, కీళ్ళు చురచురమని మండుట, తేలికగా లేక బరువుగా కలబడుట. రక్తపు చారలతో కూడిన పిత్త సంబంధ పదార్థం క్రక్కుతుంది. తల క్రిందులున్నట్లు ఉండుట, తల తిరుగుట, అధికమైన దాహం, గదులు చీకటిగా కనబడుట మరియు గోధుమ రంగులో కనబడుట, కళ్ళ ముందర ఉంగరములు లాగా కనిపించుట జరుగుతుంది. గుండెలో నొప్పి, పలుచని విరేచనములు లేక కొద్ది కొద్దిగా మలం వెడుట, ముఖం చల్లగా ఉండుట, బలహీనత, మాట పోవుట, తెలివి తప్పే స్థితి, ఈ దోషములను అధికమవుట, ఎక్కువసేపు నిద్రమత్తు, గొంతులో గరగరమనుట, ఇవి సన్నిపాత జ్వరం యొక్క అభిన్యాస జ్వరం లక్షణములు. శరీరంలో ఉన్న మొత్తం సజీవత్వం ఖర్చు అయిపోతుంది. వాయు అను దోషం గొంతుకులో జరుగు పైత్యరస ఉత్పత్తిని అణిచివేస్తూ బయటకు వచ్చుటకు సహజసిద్ధమైన దాని వ్యాపక ప్రభావంను కనబరుస్తుంది. అందువలన సన్నిపాత జ్వరం సోకిన రోగి యొక్క కళ్ళు పసుపు పచ్చగా ఉంటాయి. సన్నిపాత జ్వరమునందు దోషములన్నీ అధికంగా ప్రేరేపింపబడితే జీర్ణాశయము యొక్క పనిని చెరుపుతున్నప్పుడు ఈ వ్యాధి బాగు చేయలేము. ఇతర రకములైన సన్నిపాత జ్వరములను అతి కష్టం మీద నయం చేయవచ్చును. వేరొక రకమైన సన్నిపాత జ్వరమునందు పిత్తదోషం ప్రత్యేకంగా ఉండి చర్మం మండుచున్నట్లు అనిపిస్తుంది. ముఖ్యంగా కడుపు, చిన్న ప్రేవుల యందు మంట అనిపిస్తుంది. జ్వరమునకు ముందు గాని తరువాత గాని ఇట్లు జరుగుతుంది.
వాయువు వలన, కఫం వలన ఏర్పడిన సన్నిపాత జ్వరం ఇప్పుడు చెప్పబోయే లక్షణములు కలిగి ఉంటుంది. చలి మండుట, ఇది విపరీతంగా ఉంటుంది. కఫం పలుచుగా ఉండి పిత్తంతో కలిసి ఎండిపోయినప్పుడు, తరువాత పిత్తం అణిగిపోయినప్పుడు మూర్ఛ, మత్తు, దాహం మొదలగునవి వస్తాయి. మండుచున్నట్లు అగుపడుట, నిద్రమత్తు ప్రారంభ దశలో ఉంటుంది. చివరి దశలో ఆయాసం, డోకు వచ్చుట జరుగుతుంది. అగంతు అను జ్వరం ప్రధానమైన కారణం లేకుండా వచ్చున్నది 4 రకములు. దెబ్బ తగులుట వలన, గాయముల వలన, ఒకరికొకరు గ్రుద్దుకొనుట వలన, శాపం వలన, హింసాత్మకమైన హోమకర్మల వలన, కాలి గాయములయి జ్వరం వచ్చిన, మరుగుచున్న నీరు మీదపడి జ్వరం వచ్చిన ఆ జ్వరమును అభిఘాత జ్వరమంటారు. ఇది మొదటి రకం. శక్తి లేక జ్వరం వచ్చిన వాయువును లక్షణం రక్తమును అపరిశుభ్రం చేస్తుంది. పాలిపోవుట, ఉష్ణోగ్రత ఎక్కువగుట, వాపు మొదలగునవి వస్తాయి. అపకారం చేసే గ్రహములు, నిద్రను కలుగజేయు మందులు, విషపదార్థములు, కోపం, భయం, దిగులు, దుఃఖం మరియు ప్రేమ ఇవి అన్నీ జ్వర కారణములు. వీటినన్నింటినీ సాధారణంగా జ్వరములుగా విభజింపవచ్చు. అకస్మాత్తుగా బిగ్గరగా నవ్వుట, ఏడ్చుట జ్వరమునకు ప్రధాన లక్షణములు. మూలికలు, నిద్రమాత్రలు పీల్చుట వలన జ్వరం వస్తుంది. దీని లక్షణములు సొమ్మసిల్లుట అంటే మూర్ఛపోవుట, డోకులు, తలనొప్పి, పడిశం ఇవి ముఖ్య లక్షణములు. విషం వలన మూర్ఛ, విరోచనములు, చీకటి, చర్మం రంగు మారుట, మండుతున్నట్లు ఉండుట, తల తిరుగుట మొదలగు లక్షణములు కనపడతాయి. కోపం వలన వచ్చే జ్వరం వణుకుటను, తలనొప్పిని లక్షణమును కలిగి ఉంటుంది. ప్రేలాపన వలన, భయం వలన, దుఃఖం వలన ఈ జ్వరం అధికమవుతుంది. కామం వలన, ప్రేమ వలన వచ్చిన జ్వరం తల తిరుగుట, ఆహారం రుచించకపోవుట, మండుతున్నట్టు శరీరం అనిపించుట, ఎక్కువ సిగ్గు, నిద్ర లేకుండుట, దృఢత్వం లేకుండుట, మనస్సు నిలకడ లేకుండుట, ధైర్యం లేకుండుట మొదలగు లక్షణములు కలిగి ఉంటుంది. దుష్టగ్రహముల ప్రభావం సన్నిపాత జ్వరముల వలె వాయు పిత్తముల యొక్క ప్రేరణ కలిగి జరుగుతుంది. శాపనార్థముల వలన, క్షుద్ర మంత్రముల వలన వచ్చు జ్వరములు చాలా బాధాకరముగాను సహించలేనివిగా ఉంటాయి. మంత్రం, మంత్రోచ్చారణ, క్షుద్రమంత్రములు చేయుట వలన రోగి ఎక్కువగా పీడింపబడతాడు. సన్నిపాత జ్వరం క్షుద్రమంత్రం ఉచ్చారణ వలన సహించజాలనిదిగా ఉంటుంది. రోగిని చాలా పీడిస్తుంది. శరీరంపై అక్కడక్కడ బొబ్బలు కనపడతాయి. రోగికి తల తిరుగుతూ ఉంటుంది. చివరిలో మండుతున్నట్లు అనిపించుట, స్పృహ లేకుండుట ఉంటాయి. ఈ జ్వరం రోజు రోజుకు అధికమవుతుంది. అటువంటి జ్వరములు 8 రకములు. సంగ్రహంగా అవి 2 రకములు: శారీరకములు, మానసికములు. నెమ్మది అయిన తీవ్రమైన, అంతరంగమైన, బహిరంగమైన, ప్రకృతి సిద్ధమైన, ప్రకృతి విరుద్ధమైన, సాధ్యమైన, అసాధ్యమైన, ముదిరిన, ముదరని జ్వరం మొదటి రకం జ్వరం. శారీరక జ్వరం రెండవ రకం జ్వరం.
వాయువు, కఫం రెండూ కలిసి ఉన్నప్పుడు చలి కలుగుతుంది. వాయువు పిత్తంతో కలిసినప్పుడు మండుతున్నట్లు ఉంటుంది శరీరం. ఈ రెండు దోషముల మిశ్రితమై ఉన్నప్పుడు లోపల జ్వరం, లోపల శక్తి క్షీణించుట మరియు మలబద్ధకం ఉంటుంది. బయటకు జ్వరం అగుపడితే విరోచనములు కలుగుతాయి. ఈ జ్వరమును నయం చేయవచ్చును. వాయువు యొక్క అస్తవ్యస్తం వలన వర్షాకాలం నందు వచ్చు జ్వరం ప్రాకృతికం. ఈ జ్వరమును నయం చేయలేము. పిత్త శ్లేషం వలన వర్షాకాలంలో జ్వరములకు వైకృతములు అంటారు. వీటిని కూడా నయం చేయుట కష్టము. శీతాకాలంలో వచ్చు జ్వరం పిత్తము యొక్క అసమానత వల్ల కలుగుతుంది.